మన తాడిపత్రిలో భాస్కర క్షేత్రంలో వెలిసినటువంటి ఏటిగడ్డ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉన్నాము. మనకు తాడిపత్రిలో అతి పురాతన దేవాలయాలు ఉన్నవి ఏవేవయ్యా అంటే, ఒకటి పరమేశ్వరుడు ఉన్నటువంటి బుగ్గరామలింగేశ్వర స్వామి ఆలయము, అలాగే వెంకటరమణ స్వామి ఉన్నటువంటి చింతల వెంకటరమణ స్వామి దేవాలయము. ఆ రెండు తర్వాత అత్యంత పురాతనమైన దేవాలయాల్లో మన ఏటిగడ్డ ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఒకటి. మొదటిగా ఈ దేవాలయ చరిత్ర గురించి తెలుసుకుందాము. సుమారుగా 500 ఏళ్ల క్రితము కృష్ణదేవరాజులు వాళ్ళ గురువులైనటువంటి వ్యాసరాజులు, అంటే మన కసాపురము, మురుడి, నేమకల్లు ఇలాంటి ఎన్నో పవిత్ర క్షేత్రాలలో ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ చేసినటువంటి కారణజన్ములైనటువంటి ఆ వ్యాసరాజ మహర్షులు సంచారం చేస్తూ ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు కాసేపు విశ్రాంతి తీసుకుందాము అని పడుకుంటారు. అప్పుడు ఆయన కలలో స్వామివారు కనిపించి, నన్ను ఇక్కడ చాకలి వాళ్ళు బట్టలు ఉతుకుతున్నారు నా మీద, నీకు ఎలా నిద్ర వస్తోంది అని ఆయన గదిరాడంట కాసేపు. వెంటనే మెలకు వచ్చినటువంటి ఆయన ఊరంతా కూడా వెతికినా ఆ విగ్రహం దొరకలేదు. చివరికి నది ఒడ్డున చాకలి వాళ్ళు వెతుకుతున్న బండను తిప్పి చూస్తే స్వయంభూగానే ఆ స్వామి ఆ రాయి మీద అలాగే ఉన్నారు. అది ఆ స్వామివారు గమనించి వెంటనే తీసుకొని వచ్చి ఇక్కడ మనకు ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ మనకి 3 విగ్రహాలు ఉన్నాయి దేవాలయంలో. 3 కూడా ఆంజనేయ స్వామికి సంబంధించిందే. చిన్న దేవాలయంలో ఉన్నటువంటి చిన్న ఆంజనేయ స్వామి మనకి ఎవరు ప్రతిష్ఠ చేశారు అన్న చరిత్ర అయితే మనకు లేదు. కానీ వెనకలు ఉన్నటువంటి ముఖ్యంగా మూలాంజనేయ స్వామిని ఆయనే ప్రతిష్ఠ చేశారు అనడానికి మనకి చరిత్ర ఉంది. ఈ దేవాలయాన్ని సుమారుగా 10 నుంచి 12 ఏళ్ల క్రితం జీర్ణోద్ధారణ చేయాలి అనుకున్న సమయంలో స్వామిని కదిలించాలి అని అంటే అప్పుడు స్వామి తగ్గుగా వచ్చారన్నమాట. రోడ్డు పెరిగే కొద్దీ స్వామి తగ్గులో ఉన్నట్టు అయ్యింది. ఎవరైనా భక్తులు నిలబడ్డారు అంటే భక్తుల కాళ్ల దగ్గరికి స్వామి ముఖం అనేది కనిపించేది. దీని వలన అది సరిగ్గా కాదు అనుకొని స్వామిని కదిలించి రోడ్డు లెవెల్ కన్నా ఎక్కువ తీసుకొని వెళ్ళి దేవాలయాన్ని కడదాము అని అప్పుడున్న కమిటీ వాళ్ళందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా స్వామిని కదిలించడానికి ఎవరికి అవ్వలేదు. చివరికి కేరళకు వెళ్ళారు. అక్కడ అడిగితే అక్కడ ఉన్నటువంటి ఆస్థాన జ్యోతిష్యులు స్వామిని కదిలించాలి అని ఎప్పటి వరకు మీ మనసులో ఉంటుందో అప్పటి వరకు దేవాలయాన్ని మీరు ఏం చేసినా కట్టలేరు అని ఆయన నిర్ణయించారు. అయినా కూడా ఇంకేం చేయాలో అర్థం కాక మళ్ళీ అదే పీఠానికి సంబంధించినటువంటి స్వామి దగ్గరికి వెళ్ళి ఇలా స్వామిని కదిలించాలి అనుకుంటున్నాము, దీనికి ఏదైనా ఆస్కారం ఉందా అని అడిగితే ఆయన సరే మీరు చేయాల్సిన కార్యక్రమాలు మీరు చేయండి, పునఃప్రతిష్ఠ నేను మళ్ళీ వచ్చి చేస్తాను అన్నారు. ఇలా అన్నారు. రాత్రి సుమారుగా 1 గంటకు మళ్ళీ పీఠాధిపతులే ఫోన్ చేసి దేవుణ్ణి తగిలారా అని ప్రశ్నించారు. లేదు స్వామి ఇంకా తగలలేదు అనగానే నేనే వస్తున్నాను అని స్వయాన ఆయనే వచ్చి స్వామి దగ్గర కూర్చొని ఎంత కష్టం వచ్చినా, ఎంత పరిస్థితి కలిగినా కూడా దేవుణ్ణి మాత్రం తగలద్దండి అని ఆయన మళ్ళీ చెప్పారు. ఆ తర్వాత ఎంత ప్రయత్నం చేసినా కూడా దేవాలయం కట్టడానికి అవ్వలేదు. చివరికి ప్రశ్న వేసి దేవుణ్ణి కదిలించకుండా దేవాలయాన్ని కడదాము అనుకున్న 3 ఏళ్లలోనే దేవాలయాన్ని అంతా కూడా కట్టేశారు. అప్పటి నుంచి స్వామిని మనం దర్శనం చేసుకోవాలి అంటే తగ్గుకే రావాలి. అంతటి విశేషమైనటువంటి ఆంజనేయ స్వామి ఈయన మనకి స్వయంభూగానే ఉన్నారన్నమాట. ఇలాగా ఈ దేవాలయంలో జరిగిన మహిమలు ఎన్నో ఉన్నాయి. దాంట్లో కొన్ని నా అనుభవం. ఇలాగా మనకు ఈ ఆంజనేయ స్వామికి విశేషంగా శ్రావణ మాసము, మాఘమాసాల్లో చాలా విశేషమైన పూజలు జరుగుతాయి. శ్రావణ మాసం మొదలయ్యింది. ఈ నెల అంతా కూడా స్వామికి ఆకుపూజ, అభిషేకము, వడమాల, నిత్య నైవేద్యము ఇవన్నీ కూడా పూజా కైంకర్యాలు ఈ నెలంతా కూడా చాలా ఘనంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి భక్తాదులు కూడా ఈ స్వామి సేవలో పాల్గొనాలి. ఇందులో విషాదం ఏంటయ్యా అంటే, మన తాడిపత్రిలో ఉన్నటువంటి చాలా పురాతన దేవాలయాల్లో ఆంజనేయ స్వామి దేవాలయం ఇది ఒక్కటే ఉండేది మనకి. కానీ మన దురదృష్టకర సంగతి ఏంటంటే, మన తాడిపత్రిలో ఉన్న చాలామంది ప్రజలకు ఇలా ఒక దేవాలయం ఉంది అన్న విషయం కూడా తెలియకపోవడం అనేది చాలా బాధాకరము. కాబట్టి ఈ ముఖంగా మనమందరం కూడా ఈ దేవాలయం గురించి తెలుసుకొని ఈ శ్రావణ మాసంలో జరిగేటువంటి పూజా కైంకర్యాలలో భక్తాదులందరూ కూడా పాల్గొని అవకాశాన్ని మనమందరం కూడా తీసుకొని ఆయన అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాము.